నిర్ణయాలకు మేము వ్యతిరేకిస్తున్నాం హోప్ టీవీ న్యూస్ హోప్వేలు వైసీపీలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి అతని అనుచరులు అనుసరిస్తున్న తీరు అభ్యంతరకరమని వైఎస్ఆర్సీపీ నాయకులు విశ్వనాథ్ రెడ్డి అన్నారు సోమవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డాక్టర్ సుధా ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆమె ఎమ్మెల్సీ మాట తప్ప ఇతరులకు విలువ ఇవ్వదని ఇది వారి నిరంకుశత్వానికి నిదర్శనం అన్నారు వైసీపీ టికెట్ డాక్టర్ సుధాకు ప్రకటించడానికి తాము వ్యతిరేకిస్తున్నట్లు అధిష్టానం పుణ్యతలోచించి నిర్ణయం మార్చుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్లు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రెండు నమస్కారం ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నా ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు మరియు వారి అనుచరులు వివరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు విసిగి వేసారిపోయారు పూర్తిగా ఒంటత్తు పోకడంతో వివరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము ఎంతో ఉపయోగపడ్డాం గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాము పడుతూనే ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాం మరియు ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని మాత్రమే పరిలేక తీసుకోకపోవడం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు నాయకత్వలకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము ఇప్పటికి కూడా ఈ నెల రెండవ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళినందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాశ్ రెడ్డి గారు మా నివాసంలో నివాసం రావడం జరిగింది ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాలు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టిక్కెట్ అభ్యర్థి విషయంలో సందర్భం ఉన్నందుకు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరి సమ్మతితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది అందులో భాగంగా ఈ నెల పదిహేడవదైన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలమిషమగా తెలియజేయడం జరిగింది ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తారని చెప్పారు తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకుని అందరినీ కలుపుకోతామని ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఎప్పటికీ కూడా ఎదురు చూస్తున్నాం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారని ఎంపీ అవినాష్ రెడ్డి గారని మరియు గౌరవ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పదివేల ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారులు కలిసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం లేదు ప్రస్తుతం ఉన్నవారికే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించారు అని ప్రకటించుకొని వారి అనుచరుల ద్వారా నియోజకవర్గంలో సంఖ్య పెంచుకోవడం కేబుల్ కట్ చేసుకుని స్వీట్లు పంచి పెట్టుకోవడం జరిగింది ఇది ఎంతవరకు సబబు ఇది వారి నిరంకుశత్వానికి నిదర్శనం దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ఎమ్మెల్సీ గారికి ఏ ఏ పార్టీ ఏమైపోయినా పర్వాలేదు ఓడిపోయినా కానీ తన రతం నెగ్గాలనే బాగానే కనిపిస్తుండే తప్ప అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నట్టు కాని రావడం లేదు గెలిస్తే ఒకటి మేలు ఓడిపోతే రెండు మేలు తన ఇన్ఛార్జి పదవికి ఎక్కడా పోదు తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే ధీమతో ఉన్నారు అంతే తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు ఆ విధంగా ఉండిండేవాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫామ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకోపోయి సర్దుబాటు చేసుకున్న అవసరం ఉండేది కానీ అలాంటి ధోరణి చేయలేయన మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరణీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాశ్రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టిక్కెట్ సుధాగారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే నేము గారి మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మలను మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆయన ఉండబట్టే పొద్దు గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం మా పరిస్థితి కార్యకర్తం కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే పొద్దున నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను మా అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని అధికారముగా అధికారికముగా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసావాచ కోరుకుంటున్నాను ఈనాటి భయకర్గం లేని మండలాధ్యక్షులు కాశీనాయన మండల ప్రెసిడెంట్ అయితేనేమి అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి దాదాపు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇక్కడికి ఆదరైనటువంటి వాళ్ళు ఉన్నారు ఇరవై మంది ఎంపీటీసీలు ఉన్నారు మాజీ ఎంపీపీలు ఉన్నారు మాజీ జెపీటీసీలు ఉన్నారు తర్వాత ఇక్కడికి వచ్చినట్టు వారి మాజీ సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు దాదాపు ఇక్కడికి ఒక నాలుగు వందల మంది లీడర్లు రావడం జరిగింది వాళ్ళందరికీ మేమందరము